నా నోట్లో ఏమంటాను?
కొడతావు
నేనేమన్నా నువ్వేమంటాను? ఏడంటే ఏడు ఇల్లాంటివి నిలుపో.
గిట్ల కొట్టవాడిది, గిట్ల తిట్టవాడిది. ఒక్కనాడు సంసారం ఆడు ఎంత కానీ చేస్తుందావా? ఒక్కనాడు తాగత్తే తర్వాత తిడితే ఓపిక పడుతుంది.
హలో
తెల్లారితే ఇదే రంపాటం, ఇదే కోల్పాయ, ఇదే కోల్పాయ. నీ సంసారం మీద మా అన్నయ్య నీ సంసారం చేయగా నీ ఇంట్లో నేను ఉండయిగా, నేను ఉండయిగా.
పో నువ్వు లంజ, నువ్వు పోవని అవని చేసుకుంటా.
ఏంది?
నువ్వు అదు ఫూ లంజ, నువ్వు అదు
అయ్యో నువ్వు కాకుండా నేను నీ అయ్యేం చేసుకుంటా. నేనేమంటున్నా? నేనేమన్నా?
ఫూ లంజ, నువ్వు నాకద్దే
ఓవా మీద పోరు కొట్టాను మొగుడు సపడక.
ఓ ఓ బాడుకో, పెళ్ళ మీద పోరు కొడతా ఎవరికన్నా? నీ ఎత్తువాళ్ళ నోట్ల మా అత్త ఇరుస్తా వద్దు బాడుకావు.
పో లంజ పో
నేను ఉండా, నేను ఉండా, నేను ఉండా.
నీ అత్త గుర్ర నీ గుర్ర ముండా.
నేను కూడా అనుకున్నా ఈ గుంజారు నన్ను ఎన్నడు కొడతాడా, నన్ను ఎన్నడు కొడతావు, అవగారింటికి పోతాడా అని నెల రోజుల కింద బ్యాగు చదువుతున్నా.
లంజ, నువ్వు నాకద్దు. నీ అవ్వ పంది, నీ అవ్వ పంది ఒక్కొక్క పంది 10 కిలోలు పెడతాను.
ఓ
నీ అవ్వ పంది,
మా అవ్వను పంది అంటావురా, మా అవ్వను పంది అంటావురా, మా అవ్వను పంది అంటావురా?
మామయ్య బండి అంటావరా? నీ ఇంటికి వచ్చినారా?
నీ ఇంటికి వచ్చిన ఆదిరా, నీ కంచంలో తిన్నదా, నీ మంచంలో ఓ వాడుకో.
నీ కంచాల తిన్నదా? నీ మంచాల ఉన్నదా?
మా అత్త కాలని మంచం అనుకుంటున్నావురా?
ఏ అల్లు లేనప్పుడు అవ్వా నీ పక్క పండి.
ఓహోను బిడ్డ, నువ్వు ఊరికి పోతే అవ్వ బిడ్డలు ఇద్దరు ఒక మంచం మీద వండుకొని కట్ట సుఖం చెప్పుకుంటాం అంటాడు.
నీ అవ్వ పంది లంజే, నీ అవ్వ పంది లంజే ఒక్కొక్క పంది 10 కిలోలు పెడతాను.
అలాంటావు ఊకో. అయ్యో మా అవ్వ పంది పుణ్యాలనే ఏడాదికి 2 లోళ్ళు కొడతాను మనం.
ఆధారం నీకేమున్నదిరా?
ఆ రోజు నీకేమున్నదిరా?
అదివరకు
అది వరకు నీకేమన్నా ఉన్నదా?
అవును.
నేను వచ్చి ఎప్పుడు కుడిపాదం తీసి నీ ఇంట్లో పెట్టినా లక్ష్మి లక్ష్మి గుర్తుంది.
అబ్బో నేను పందుల కాసుడు. ఈ లంజ ఆ కొద్ది తెలియదు, ఈ కొద్ది తెలియదు.
అయ్యో
సీతాయికుండా కొడుతుంది, అన్నే కూర్చుంటది.
ఓ నీకేమన్నా ఎరికేనా?
పొద్దునేరుకొస్తుంది తట్ట పట్టుకొని పోయి.
లోడ్ వేసినప్పుడు వాడు ఎంత నా కప్పు తీసి చూస్తాడు, ఏం లోడని. ఈ గొద్దే ఆ గొద్దే, ఈ గొద్దే ఆ గొద్దే
అవును
అన్ని ఎరకత్తేనే లోడ్ అయింది.
అన్న లేతే లోడుకు లోడ్ అవుతుంది. నీకు అంటారు కొద్ది.
మా అవ్వ తల్లిని పిల్లలు కొట్టిర్రు.
నువ్వు నడు.
మా అవ్వ తల్లి పందిని పిల్ల పందిని కొడితే ఇప్పుడు గుంపెడు అయినాయి.
అవు ఖర్చు కాగితం వెళ్ళిపోతావా?
ఆనాడు నీకు అన్న ఉన్నదా? అయినా నేను ఉండరా, నేను ఉండా, నీ ఇంట్లో ఉండనే ఉండా,
నన్ను కొడుతురు నేను కాలిపోను నేను
వెళ్ళిపో.
నేను ఉండనే ఉండా. నీకు సంసారం చేసే బదులు ఏదన్నా పోతే నేను ఉండా.
సంతోషంగా
నేను కూడా అనుకున్నా నా మొగుడు ఎన్నడు కొడతాడో, అవ్వగారింటికి ఎప్పుడు పోతారో అనుకున్నా.
వెళ్ళిపో వెళ్ళిపో.
ఇవాళ దొరికింది నా ఛాన్స్. నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నేను
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే
నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే,
తన్నుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకొస్తా, నిన్ను తోలుకొస్తా.
నిన్ను తనకుంట గుద్దుకున్నా నేను తీసుకత్తా, నేను తోలుకత్తా.
కనుకుంట గుద్దుకుంట నువ్వు తీసుకత్తే, నువ్వు తోలు కత్తే.
నన్ను తనకుంట గుద్దుకున్నా నువ్వు తీసుకత్తే, నువ్వు తోలుకత్తే.
నోట్లున్న బూతులను నేను అల్లగక్కుతా ఉత్తుసాడు పోతా.
నన్ను పొద్దున నేనే లగకుతా ఉత్తుతాడు వస్తా.
నా నోట్లున్న బూతులను నేను అల్లగక్కుతా ఉత్తుసాడు పోతా. ఊకున్నా నేమన్నా?
నోటున్న పొద్దున నేనే లగకుతా ఉత్తుతాడు వస్తా.
నోట్లున్న బూతులను నువ్వల్లగక్కి ఉత్తసాడు పోతే
నోటున్న పొద్దున నువ్వు లగకుతే ఉత్తుతాడు వస్తే.
ఏయ్ తూర్పున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా, నీ ఇష్టం చేస్తా.
ఆ తూరుగున్న ములిగాడ నేను అందుకుంటానే ఇప్సాపు చేస్తా.
అబ్బో అమ్ముడే
తూరుకున్న ముల్లగడ్డ నువ్వు అందుకొని ఇప్సాపు చేస్తే,
తూరుగున్న ములిగాడ నువ్వు అందుకోనా ఇప్సాపు చేస్తే.
అయ్యా తూరుకున్న ముల్లగడ్డ నువ్వు అందుకొని ఇప్సాపు చేస్తే,
తూరుగున్న ములిగాడ నువ్వు అందుకోనా ఇప్సాపు చేస్తే.
ఈ మూలకున్న చీపురుగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీకు చూస్తా.
ములగల చిపురుగడ నేను అందుకుంటా నీ ముఖం వెనుక దూర్తా.
ఈ మూలకున్న చీపురుగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీకు చూస్తా.
ములగల చిపురుగడ నేను అందుకుంటా నీ ముఖం వెనుక దూర్తా.
ఇది ఎక్కడ ఎరికేనా?
సరే
ఇది కొత్త కొనుకొచ్చినప్పుడు దేవునింట్లో ఊడ్చినావు, దేవునింట్లో అయిపోయాక నడిపింట్లో ఊడ్చినావు, నడిపింట్లోకి వెళ్ళి ఆకిట్లోకి వచ్చింది, ఆకిట్లోకి వెళ్ళి
మెల్ల మెల్ల మెల్ల.
ఇదే అన్ని దిక్కులు అయిపోయినాక ఆఖరి లాట్రూమ్లో ఊడ్చిన ఈ చీపురి
ఈ మూలకున్న శిబిరి నువ్వు అందుకొని ముఖం
నువ్వు అందుకొని ముఖం ఊడితే
ఆ ములగల చిపురుగడ నువ్వు అందుకోనా ముఖం వెనుక దూర్తే.
బొంబాయిలో పోగందాన్ని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
బొమ్మల బోల నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
ఏ బొంబాయిలో పోగందాన్ని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా. పో
బొమ్మల బోల నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
నేను ఇవాళ వరకు ఓపిక పట్టినా, కొట్టిన నామోడే కాదా, తిట్టిన నామోడే కాదా, నామగోనికి ఒకటి ఎక్కువ నాకే ఉన్నది అనుకున్నా.
గది గది గది
అందుకే అన్నారు అవ్వలాలా, నీకు నేను దొరకడం ఎక్కువ ఆనాడు ఏనంటే నేను చేసుకోనంటే పత్తి మంది ఆగి తస్తాను అన్నలేదా, ఆ సెల్ టవర్ ఎక్కి దునికి తస్తానని లేదా, ఏదో మేనబాబా పడక చేసుకున్నా నన్ను కాదని నువ్వు చేసుకుంటావా, నువ్వే ఉన్నావా కొండి అనివి,
చాలు చాలు. అవును. అరే రే రే. నువ్వే ఉన్నావా?
నేను ఉప్పు కారం తింటలేవా, మేము ఆడలేమన్నా తక్కువ వేనవా?
తింటాను.
అయ్యా బొంబాయి పోదారు నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే,
ఆ బొమ్మల బోల నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే.
ఈ ఊళ్ళో డీలరు నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
అట్లా కాకపోతే
దండల లింగరెడ్డి ఉంచుకో.
సర్పంచ
సర్పంచ్ కాదు, డీలరే.
అయితే డీలర్ మంచోడు అయితే ఆయన ఉంచుకుంటే ఆయన కాకపోతే సిద్దిపేట సిక్కులో నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
అటు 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 అయ్యా సిద్దిపేట సిక్కులో నేను
ఓబా ఓబా అంటే
ఎటుపోతానే ఉండబో.
ఏ ఒక కోడి పుట్టినాక చేసి పోతున్నారు.
అయ్యా ఏమన్నా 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 ఆడోళ్ళ రెక్కలు కట్టడానికి ఆశపడతారు ముండ కొడుకులు ఎందుకు?
రెండు గుట్టలు పెట్టింది కోసి. ఏందో ఏందో అడిగింది.
ఓరి వారి అది అందపోతావా నీ దస్తు పెట్టిందిరా.
ఓ అయ్యో, ఆ మురికాల పెట్టి
అతుకుల సంసారం అతుకుల సంసారం ఒకటని చెప్పానా, రెండని చెప్పానా?
అది మురికి వచ్చింది, తీసేయి
గీ సీర తెమ్మంటే గీ 16 మూల సీర అయితే నాకు అంతదా?
అన్నది.
నాకు సింగిలే సింగిల్.
తీసేయి, కోసి తీసేయి,
ఏంటిది తీసేస్తా తీసేస్తా.
కోసి తీసేయి.
మన కుల వృత్తి మనకు ఇట్లా కట్టుకుంటే లక్ష్మి.
అవును.
అయితే కానీ నువ్వు ఏమన్నా తెల్లారులు ఎత్తే పంచాయతీలను తిరగా పడుతుంది, తెల్ల బట్టలు వేసుకుని పడుతుంది. మనం ఎంత రెక్కాడితే డొక్క ఆడుతుంది.
గది గది.
పొద్దుంటే మాపలేదా, మాపుంటే పొద్దులేదా. గుల్లలమ్మక రావని అంటే రోజు పడుతుంది. ఇవాళ గుల్లలమ్మకద్దాంపా నాతో రా.
నీతో రానా? అగో తట్టలు గుల్లలు మన ఎక్కడికి పోదామే?
ఎక్కడ
అన్ని రాజ్యాలు తిరిగి ఇటు నిజామాబాద్ పోతుంది, మొన్నటిదాకా 2 నెలలు మహారాష్ట్ర పోతుంది, మా మంచిర్యాల పోతుంది, మందమర్రి పోతుంది, హైదరాబాదు, అడ్డగుట్ట, చంద్రే హోటల్ ఇవన్నీ తిరిగేస్తుంది. ఇటు ఖమ్మం దాకా పోతుంది, తొర్రూరు దాకా పోతుంది. పోనూరు ఎక్కన్నదే మనం ఏ ఊళ్ళో పోయినా ఈ ఊళ్ళో మనం అమ్మినాం అనుకో, అవో మేము వెళ్ళిపోతారా?
అయ్యా ఇన్ని తీసుకోగలం తీయగా మాట్లాడతారు.
గట్లా.
ఇక రేపు అడగగా చూసినావు అనుకో, ఏందే ఓ ఎరకల్దానా, నేను ఇలా అమ్ముకొని పోతాను నానే, నేను జాగా అమ్ముకొని పోతాను నానే, ఇంకా నా రోజులకి ఇంత పోరా అదే ఉన్నూరు మాట ఏమని రాకుండా అవుతుంది.
అది
కాబట్టి ఉన్న ఊళ్ళో మనం అమ్మద్దు. ఇన్ని రాజ్యాలు తిరగడం కానీ కెనడాపురి పట్నం పోతే మన గంపలు గుల్లలు అమ్ముడు పోతాయి.
అవు అబ్బా అవు కెనడాపూరి పట్నంలో ఎల్మకోట ఆ తల్లి ఎల్మనాగం మనకి ఎరికే.
అవు
వాళ్ళను మందలిస్తే మన తట్టలైనా గుల్లలైనా వాళ్ళ ఇంటికి పోతే కడుపు నిండా అన్నం పెట్టేది వాళ్ళు. అనుకున్న వాళ్ళు ఎరకల వాళ్ళు తట్టలు గుల్లలు పట్టుకొని భార్య భర్తలే అమ్మా ఓలచ్చ గుమ్మడి భార్య భర్తలు బయలుదేరారే.
మామిడి గుమ్మడి
ఓలచ్చ గుమ్మడి ఊరంటే వాతేనా ఉల్లి
తోటాలే గుమ్మడి
ఓలచ్చ గుమ్మడి మరంటే వాతేనా మళ్ళీ
మామిడి మల్లె తోటాలే గుమ్మడి.
రాను రాను భార్య భర్తలు ఊళ్ళో పండి పల్లెల పండి తట్టలు గుల్లలు అమ్ముకుంటారమ్మా. ఓ తట్టలవా తట్టలవా గుల్లలవా గుల్లలవు, ఆ తట్టలవా తట్టలవా గుల్లలవో.
ఎవర్రా ఎరడన్నా అమ్మిన ముఖమేనా నీది?
ఈ ఊరు బర్రాన్ని, ఈ ఊరు బర్రెలు.
ఈ ఊరి బర్లాన్ని చచ్చిపోను.
ఓ లంజముండ, బర్రె చచ్చిపోయినాక మన తట్టలు ఎవరు తీసుకుంటాడే?
అయ్యో నోటి దూరని అంటే అనగానే చచ్చిపోతాయి. అట్లా కొంట రేషానికి వచ్చాని అంటాను.
ఓ గుల్లలవా గుల్లలవా గుల్లలవో, ఓ లంజముండ, కోళ్ళు చచ్చిపోయినాక మళ్ళీ ఎవరు తీసుకుంటారు గుల్లలు?
ఓ ఈ ఊళ్ళో కోళ్ళన్ని చచ్చిపోరు. అయ్యో అట్లా కోళ్ళ బాధ కన్నా తీసుకుంటారు, మనం బాధ కన్నా తీసుకుంటూ తిడతాం. కానీ
నీ నోటి దూలక అంటా నువ్వు.
అసలు నీకు నీకు చెయ్యా, నీకు నేను ఉండా,
ఓ లంజముండ, ఏంది గుడ్డ కోడలు ఒదిగినావు?
సంసారం తనిఖీలు ఏరు ఎన్ని చేయాలి.
ఏమైంది?
కొంచెమన్నా ఆరాటం ఉన్నదా, కొంచెమన్నా బాధ ఉన్నదా? మోగుంజి అని ముంగట ముంగట ఓ అడుగుతుంది. నేను ఆడదానా బడికే తట్టలు గుల్లలు గంపలు ఎత్తుకొని ఇంత దూరం నడితే
నన్ను గిట్ట ఎత్తుకోమంటున్నావా?
నిన్ను ఎత్తుకోవాలా?
నిన్ను గిట్ట ఎత్తుకోమంటున్నావా?
నన్ను ఎత్తుకుంటూ ఆదుకుందిగా.
నిన్ను ఎత్తుకుంటే నేను ఓటార్లో పూజ తినటాను కాదు.
నన్ను ఎందుకు
గాడి బండి బర్రెలు పెట్టాటే ఇక దాన దాన పందులో పెట్టి దాన పెడతాను.
అయ్యి ఏం పెడతామని పిల్లలు బాగా కుడతాను.
తెలియదు లేనట్టు.
కాదయ్యా కాదయ్యా, భార్య కట్టవస్తే భర్త, భర్త కట్టవస్తే భార్య. ఏంది మనిషి నువ్వు ఎంతసేపు ఎత్తుకుంటావు, నీ కాసేపు ఎత్తుకుంటున్నాను పెద్దవా, నువ్వన్నా చూస్తాను నా బాధ ఒక్కసారి అడగద్దా?
నీ బాధ అయిపోయింది.
ముంగడే ముంగడే పోతాడు. నేను ఎంతగానో అని పోయారా? నా కాళ్ళు నొచ్చే, రెక్కలు నొచ్చే, చేతులు నొచ్చే, నాకు అసలుకి చేతన అయితే లేదు. అవి ఎత్తుకో.
తట్టలు గుల్లలని పట్టుకోవాలి. నువ్వు రా ఇక రా.
సోజాలా సోజాలా నాగమణి అడవిలో
తట్టలో గుల్లలో నేను పట్టుకున్నా లంజ చూడు గేడి గుర్రి వేడినట్టు ఎగురుతుంది.
ఇప్పుడు ఏమి వస్తలేదు.
ఇప్పుడు ఏది నొత్తలేదా?
ఇవ్వరిదాకా నేను
నీ అమ్మని చిన్నవని నీ పెద్దవని ఒత్తుకుండలేదు ఒత్తు.
ఓ సాల్తీ సాల్తీ నా సార్ తాగరాడు. ఇక్కడ వనరుల సార్ తాగబోతాడు, నా సార్ తాగరాదు. ఇవ్వరు కనుక ఎత్తుకోమంటే ఎత్తుకున్నావు నువ్వు. సోజాలా సోజాలా నాగమణి అడవిలో అయ్యా వాడికి వెళ్ళి వాళ్ళైనా బయలు వెళ్ళేనా. సోజాలా సోజాలా నాగమణి అడవిలో గ్రామనాథులుగా. అయ్యా ఈడికి దగ్గర ఏడవతారు. సోజాలా సోజాలా నాగమణి అడవిలో గ్రామనాథులుగా. రాను రాను చూసినవా ఎరుకల వాళ్ళ కిరణాపురి పట్నము ఎప్పుడు రాను వచ్చిల్లా.
ఓ తట్టలవో తట్టలవో తట్టలవో.
ఇక చాలు నువ్వు అమ్మితే ఓనే పోవు. గిది గిది నా పద్ధతి.
ఎట్లా ఏ
ఎరుకల మాట గిట్నే వస్తుందా?
తెల్లారి ఎవరు ముఖం చూసింది?
తెల్లారులేసి
తెల్లారులేసి నేనెవరో ముఖం చూసినావు, నువ్వెవరో ముఖం చూసినావో. ఒక్క తట్ట పోదా, ఒక గుల్ల పోదా.
తెల్లారులేసి నీ దరిద్ర ముఖమే చూసిన, నీ ముఖం చూస్తే నేను ఒక్క అప్పుడు పోతలేదు.
నేను కూడా చూసిన కాదు నీ ముఖం.
నా ముఖం ఏ నా లచ్చికల ముఖమే కానీ అవ్వో కనబడతలేదు.
ఓ అంత లక్ష్యం ఎగురుతుంది నీ ఎదుగురా కానీ.
పైన బంగారం లచ్చివి లేదు.
గదే గాసోకే ఉన్నది, ఏ సోకు లేదు.
నేను అమ్ముతా చూడు, నేర్చుకో.
అమ్మో గుడిసెలేదు కానీ బంగారం ఉన్నది.
గుడిసె లేదు కానీ బంగారం ఉంది.
అబ్బో 70 కిలోల బంగారాన్ని నేను నా ముఖం నేను అమ్ముతా చూడు,
70 కిలోలు.
ఒక్కసారి అమ్మే.
నేర్చుకో. ఓ తట్టలవో తట్టలు, గుల్లలవో గుల్లలు, గుల్లిద్ద మానడు తట్టిద్ద తవ్వాడు.
ఏమన్నవే?
అట్లానే కొడతారు.
అయ్యా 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 ఆగు.
ఏమన్నవే? అయితే ఏమన్నవే? ఏమన్నవే? మాటలు రావానే నీ అబ్బా మాట్లాడు. మా ఏమంటుంది?
అసలు నీకు అర్థమైందా?
ఏందే బా
నేను అంటా మళ్ళీ నువ్వు ఓ తట్టిద్ద తవ్వాడు గుల్లిద్ద మానడు, తట్టిద్ద తవ్వాడు గుల్లిద్ద మానడు
అను. ఎవరినే తట్టితే
తవ్వాడు.
గుల్లితే ఏమంటాను?
ఎవరు గుల్లిస్తారు?
నీ అమ్మ
ఆయన అంటాడాగో
ఏమంటుంది?
కాదా, నాకు ఎరికే, నువ్వు సప్పరిస్తాను పెదవులు, నాకు ఎరికే.
కనబడనా?
Don't worry, అయిపోయేదాకా ఆగు వస్తా. గట్ల కాదయ్యా, తట్ట విస్తే తవ్వెడు, గుల్ల విస్తే మానడు.
తట్టిస్తే తవ్వాడు, మానాడు. గుల్ల ఇస్తే అనాలి, గుల్లిస్తే కాదు, గుల్లిస్తే.
గుల్ల విస్తే అయ్యో నాకు నాలుగైదు తిరగలే తోలు తొత్తర పోతుంది, అందులో ఒక తీరు వస్తుంది అన్నమాట.
ఎరకల వాళ్ళు ఊళ్ళే రాను రాను కెనడాపురి పట్టంలా ఒక్క తట్ట అమ్ముడు పోతలేదు, ఒక్క గుల్ల అమ్ముడు పోతలేదు. గప్పుడు అనుకున్నారు. ఆ రాజు చూసిన ఎలమ కోటయ్య గాతల్లి ఎలమ నాగమ్మ వాళ్ళు భార్య భర్తలు పుణ్య దంపతులు. ఆకలై వస్తే అన్నం పెడతారు, దూపాయేస్తే నీళ్ళు ఇస్తారు. అగ ఉన్నోళ్ళ ఇంటికాడ పండుగ అయితే ఏంటంటే లేనోనికి ఇంత బుక్కడంత అన్నం దొరుకుతారంటే ఆశపడతారయ్యా. ఉన్న వాళ్ళ సంసారం అంటే సముద్రం లాంటిది, లేనోని సంసారం అంటే మడుగు లాంటిది. సముద్రం లాంటి సంసారం అంటే నాలుగు ఎండలు కొట్టిన నాలుగు గాలులు కొట్టిన సముద్రం లాంటి సంసారం అంటే ఉప్పొంగుతుంది. మడుగు లాంటి సంసారం అంటే నాలుగు ఎండలు కొట్టిన నాలుగు గాలులు కొట్టిన మడుగు అనేది ఎండిపోతుంది అయ్యా. ఈ ఎరకల వాళ్ళు అన్నం అంటే ఆశపడ్డరే అమ్మా. ఆ రాజు ఇంటికాడ ఆ బిడ్డ పుట్టిన గడియల మా మంచి గడియ కాదు, అది కీలు గడియ పుట్టిందని ఎరకల వాళ్ళకే ఎరక. కరుణ చూపు మారా
రామ కళ్యాణ రామ
కోపమాన
పైన నీకు కోదండ రామ
శివధనుసు విరిచినవయ్యా,
సీతను మనము ఆడినవయ్యా,
శివధనుసు విరిచినవయ్యా
సీతను మనము ఆడినవయ్యా.
తండ్రి మాటకైరా
రామ కళ్యాణ రామ
పర్మశాల
ఏలినవయ్యా కోదండ రామ
ఆయలేరికైరా
రామ కళ్యాణ రామ నువ్వు మోసపోతీవయ్యా కోదండ రామ.
నువ్వు లంకకు వారధి కట్టినవయ్యా
వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా
సాకలి మాటకు రామ
రామ కళ్యాణ రామ
హాలికి
హాలికి వచ్చిన నడిపినవయ్యా కోదండరామ.
రాను రాను వాళ్ళైనా ఎడవ
వస్తున్నాయేమి రనరాను వాళ్ళనైనా
ఎల్మ వాళ్ళ ఇంటికైనా వాళ్ళు చేర వచ్చినారు.
వచ్చినారు జన్మ వల్ల ఇంటికైనా
ఎల్మ వాళ్ళ ఇంటికైనా పెట్టినోళ్ళు
మర్చిపోతారు, తిన్నోళ్ళ కాదికుంటది, పెట్టినోళ్ళు మర్చిపోతారు.
మాట అంటే మనుషులు ఉంటది, తిన్నది కడుపు.
మనుషులుంటది కడుపులుంటది, మాట అంటే మనుషులుంటది,
మాట అంటే మనుషులు ఉంటది, తిన్నది
తిన్నది కడుపులుంటది, మాట అంటే మనుషులుంటది.
తిరువంత్రం నడుమంత్రము
నడు మంత్రం దారిద్ర్యం ఎల్లకాలము, సిరిమంత్రం నడి మంత్రము.
రాను రానే ఎల్మ కోటయ్య ఎల్మ కోటయ్య ఓ తల్లి ఎల్మనాగం అని పిలవట్టిరి.
అయ్యో ఎల్లమ్మో తల్లి నాగవ్వ తల్లి నాగవ్వ అన్నప్పుడు ఆ రోజు నాడు వాడి మాత్రం అనగా అగో ఇంట్లో ఉన్న తల్లి ఆ యొక్క ధనధనం అంట చూడవమ్మ. ఇక ఇంటి ముందుగా వచ్చిందే అవ్వో. ఇంటి ముందుకు వచ్చినాక ఓ తల్లి ఎలవ నాగవ్వ, ఎన్నడున్నా నిన్ను మందలు ఇచ్చి ఆ యొక్క నీకు ఒక తట్టన్న గుల్లన్న అమ్ముతేనే మాకు ఊళ్ళే అమ్ముడు అయ్యే. ఇవాళ నీ ఇంటికి రాక మేము ఊళ్ళో పోతే ఒక్కరు ఓ తట్ట తీసుకోలేదు, ఓ గుల్ల తీసుకోలేదు అన్నప్పుడు చూడు ఆనాడు మాత్రమైన తట్టలు గుల్లలు ఆడబెట్టి ఆకలి అవుతుంది తల్లి, ఆకలైన కడుపు అల్లిపోయిన ముఖం అని అన్ననాడు మా తల్లి ఈ ఎలవ నాగవ్వ చూడు బిడ్డ బాధలున్నా గాని మీరు కూర్చొని మీకు అన్నం పెడతానని. అమ్మా రామ రామో రామ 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 రఘు రామో రామ రామ రామో రామ రామ
రామ రఘు రామో రామ
అన్నమన్నా పెట్టదాను
రామ రఘు రామో రామ.
అన్నం పెట్టి ఆ తల్లి శాఖ పోతుంది. మరి శాఖమన్న పోతున్నది రామరపురమో రామ. వాళ్ళు చూడు కడుపు నిండా అన్నము తిని ఆ యొక్క మరి మాత్రమే చేతి ఎంగిలి మూతి ఎంగిలి వదిలినారు. అమ్మా నువ్వు నచ్చిన గుల్ల తీసుకో, ఇవాళ పైసలు ఇవ్వకుండా మంచిదే రేపెత్తు అని వాళ్ళు అన్నప్పుడు ఆ తల్లి చూడు కడుపులో పుట్టిన దుఃఖం ఉన్నది. బ్రాహ్మణయ్య ఏమన్నాడు, అమ్మా నువ్వు ఒక్క బిడ్డను అన్నావు అని కానీ ఏం ప్రయోజనం, మూలవాసం కిందికెళ్ళి అని అబద్ధం ఆడినా. మున్నూరు బ్రాహ్మణయ్య అబద్ధం ఆడితే యొక్క మరి మాత్రం అనగా రాజు కొడతాడో తిడతాడో అని నేను గడగడ గడగడ వణికిన కానీ 12 ఏళ్ళ దాకా ఈ బిడ్డ మీ చేతులు పెరగద్దు. తల్లి అని పిలిస్తే తల్లికి సావుగండం, తండ్రి అని పిలిస్తే తండ్రికి సావుగండం. ఎవరికన్నా ఇచ్చి 12 ఏళ్ళ దాకా సాదుకుంటే మంచిగా ఉంటుంది అన్నారు. ఊరాన ఊరు మందిని అడిగింది ఎలువ నాగవ్వ, మీకు గండం కానీ మాకు కాదా, మేము ఎందుకు దాస్తామని. ఊరాన ఊరు మంది ఎవరు మాత్రం ముఖం చూడలే. ఒకప్పుడు ఆ యొక్క ఎలమ కోటి ఎలవ నాగవ్వ యొక్క ఉన్నోళ్ళు చూసిండ్రు, లేనోళ్ళు చూసిండ్రు, యాదోళ్ళు చూసిండ్రు.
ఆయ్ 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 ఆయ్.
ఆకలై వస్తే కడుపు నిండా అన్నం పెట్టిన తల్లి ఆనాడు చూడు ఇప్పటికైనా అప్పటికైనా అరే రే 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 చేతుల బెల్లం ఉన్నంతసేపు ఈగలాడతాయి, ఆ యొక్క ఒడిసినాక ఈగలత్తయ్యా. మరి మనున్న నాడు మనిషి అని మాట్లాడతారు, సచ్చినాక మాట్లాడతారా? ఓ నాయనా ఎరకలి చేజాను, మరి అల్ల నాకు ఒక్క బిడ్డ పుట్టింది నాయన, నా బిడ్డ మాత్రమైన వయ్య గండాను పుట్టిందాట. నా బిడ్డను నీ చేతులు పెడతా, నా బిడ్డ చదువుకోయో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.